మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో ఉన్న ఆయనను అరెస్టు చేసి ఏపీకి తరలిస్తున్నట్లు సమాచారం. కాగా ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం సురేష్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసిన విషయం తెలిసిందే. దీంతో తుళ్లూరు పోలీసులు బుధవారం సురేష్ ను అరెస్ట్ చేసేందుకు ఉద్దండరాయనపాలెంలోని ఆయన నివాసానికి వెళ్లారు. అయితే అరెస్టుపై సమాచారంతో ఆయన తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దాంతో పోలీసులు కొంతసేపటి వరకు వేచి చూసి అక్కడి నుంచి వచ్చేశారు. ఆ తర్వాత సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా సురేష్ బుధవారం ఉదయం నుంచి ఎక్కడున్నారో పోలీసులు విచారణ చేపట్టారు. దాంతో పోలీసులకు ఆయన హైదరాబాద్ నుంచి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిసిందే. వెంటనే హైదరాబాద్ వెళ్లిన ప్రత్యేక బృందం సురేష్ ను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో వైసీపీ నేత బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో ఉన్న ఆయనను అరెస్టు చేసి ఏపీకి తరలిస్తున్నట్లు సమాచారం. కాగా ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం సురేష్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టేసిన విషయం తెలిసిందే. దీంతో తుళ్లూరు పోలీసులు బుధవారం సురేష్ ను అరెస్టు చేసేందుకు ఉద్దండరాయనపాలెంలోని ఆయన నివాసానికి వెళ్లారు. అయితే అరెస్టుపై సమాచారంతో ఆయన తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. దాంతో పోలీసులు కొంతసేపటి వరకు వేచి చూసి అక్కడి నుంచి వచ్చేశారు. ఆ తర్వాత సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా సురేష్ బుధవారం ఉదయం నుంచి ఎక్కడ ఉన్నారో పోలీసులు విచారణ చేపట్టారు. దాంతో పోలీసులకు ఆయన హైదరాబాద్ నుంచి పారిపోయేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. వెంటనే హైదరాబాద్ వెళ్లిన ప్రత్యేక బృందం సురేష్ ను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
రైట్, ఇక మంగళగిరిలోని టీడీపీ ప్రధాన కార్యాలయంపై దాడి కేసులో నందిగం సురేష్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, బాపట్ల మాజీ ఎంపీ అలాగే వైసీపీ నేత నందిగం సురేష్ ను అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. ఈ వార్తలో ఎంతవరకు నిజముంది?
అంటే సువర్ణ, హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు మంగళగిరి పోలీసులు. యాక్చువల్ గా టీడీపీ కార్యాలయం మీద దాడికి సంబంధించి నిన్న ఆయన ముందస్తు బెయిల్ కావాలని హైకోర్టులో పిటిషన్ వేయటం, ఆ పిటిషన్ ని తిరస్కరించడం కూడా జరిగింది. దీంతో ఆయన్ని అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తున్న పరిస్థితి. మరి ఆయన అరెస్ట్ అయిన తర్వాత లీగల్ గా ఏ రకంగా ముందుకెళ్తారు ఏంటి అనేది చూడాలి. గతంలో టీడీపీ కార్యాలయం మీద దాడి సంఘటనకు సంబంధించి nandigam suresh, అప్పిరెడ్డి, ఇంకా కొంతమంది వైసీపీ నాయకులు ఉన్నారని కేసు పెట్టడం జరిగింది. దానికి సంబంధించి నిన్న ముందస్తు బెయిల్ అప్లై చేసుకుంటే హైకోర్టు కూడా దీన్ని తిరస్కరించిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు యాక్చువల్ గా మా nandigam suresh ఇంటికి వెళ్ళారు. ఆయన అందుబాటులో లేకపోతే సెల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేస్తుంది. సిగ్నల్స్ హైదరాబాద్ వైపు చూపిస్తుంటే హైదరాబాద్ లో దొరికిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అక్కడి నుంచి మంగళగిరికి కూడా తీసుకొచ్చారు. ఈ రోజు మరి విచారణ తర్వాత మరి ఏ రకమైన నిర్ణయాలు ఉంటాయి, ఈ కేసుకు సంబంధించి పురోగతి ఏ రకంగా ఉంటుంది అనేది చూడాలి. ఒకవైపు చంద్రబాబు ఇంటి మీద దాడి, మరోవైపు టీడీపీ కార్యాలయం మీద దాడి, ఈ రెండు కేసులు కూడా ప్రస్తుతం నడుస్తున్నాయి. వైసీపీ నేతలు జోగి రమేష్, nandigam suresh, లేళ్ల అప్పిరెడ్డి ఈ కేసుల్లో ప్రధానంగా ఉన్నారు. కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుతం ఒక అరెస్ట్ జరిగింది. మిగిలిన వాటి విషయంలో ప్రభుత్వం ఏ రకంగా నిర్ణయం తీసుకుంటుంది ఏంటి అనేది ఒక మనకి కొంత సాయంత్రానికల్లా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సువర్ణ,
ప్రసన్న, మనం ఈ కేసులో చూసుకుంటే ఇతరులకు కూడా హైకోర్టు బెయిల్ ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే nandigam suresh అయితే ఆయనకి కూడా బెయిల్ పిటిషన్ కొట్టేసినప్పటికీ ఆయన ఇలా పోలీసులకు దొరకకుండా పారిపోవడం వెనుక టీడీపీ శ్రేణులు ఎలా స్పందిస్తున్నాయి?
అంటే పోలీసులకి దొరకకుండా పారిపోవడం అంటే కొంతకాలం అజ్ఞాతంలో ఉండి తర్వాత కేసుకు సంబంధించి వివరాలు బయటకు వచ్చిన తర్వాత వద్దామన్న యాంగిల్లో సురేష్ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. అయితే సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ప్రస్తుతం ఆయన్ని హైదరాబాద్ లో పట్టుకుని తీసుకొస్తున్నారు కాబట్టి తీసుకొచ్చారు ఆల్రెడీ. దీనికి సంబంధించి nandigam suresh ఏ రకంగా స్పందిస్తాడు, వైసీపీ నేతలు ఏ రకంగా స్పందిస్తారు అనేది చూడాలి. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి సంఘటన ప్రభుత్వం కూడా కొంత సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ప్రభుత్వం కొంత సీరియస్ గా తీసుకుంటున్న పరిస్థితి. ఒక పార్టీ కార్యాలయం మీద ఎందుకు దాడి చేయాల్సిన సిచ్యుయేషన్ వచ్చింది ఏంటి అనే దాని మీద డీటెయిల్డ్ గా నివేదిక కూడా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వైసీపీ నాయకుల మీద కేసులు కట్టడం, అది ఇప్పుడు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి దీని మీద ఫర్దర్ యాక్షన్ ఏ రకంగా ఉంటుంది అనేది మనం చూడాలి. Suvarna.
Right, thank you Prasanna.